Very good.
Sir, time పది అవుతుంది. మీకు భోజనం ఏంటమ్మంటారు?
భోజనం అక్కర్లేదు, ఒక గ్లాస్ పాలుంటే చూడు.
అలాగే.
Good morning mister young man.
నమస్తే.
రాత్రి ఇంట్లోకి కొత్తగా వచ్చి దిగింది నువ్వే కదూ?
అవును సార్.
నేను రిటైర్డ్ మిలిటరీ ఆఫీసర్ని. నా పేరు గిరిధర్రావు.
I see I see nice meeting sir.
ఈ పక్కిల్లే మాది.
నా పేరు శేఖర్. ఎంఏ ఫినిష్ చేసి ఎంఫిల్ చేయడానికి ఇక్కడికి వచ్చాను.
Very good, very good. చాలా రోజుల నుంచి ఇల్లు ఖాళీగా ఉండటంతో నాకు భలే బోరు కొట్టేసింది. ఇవాళ నుంచి నాకు మంచి ఫ్రెండ్ దొరికావు. I like you.
So glad. అయినా తమలాంటి పెద్దలతో స్నేహం చేసి అదృష్టం కలుగుతుంది అనుకోలేదు.
Nothing wrong mister Shekhar. Friendship కి వయస్సు ప్రధానం కాదు, మనస్సు ప్రధానం. I may be physically old but not mentally.
Sure sir, you look so you look so sir. My compliments.
Have a cigar?
I don't smoke sir.
Then you are a good boy.
Thank you.
ఇంతకీ నువ్వు బ్యాచులర్ వా మ్యారీడ్ వా?
Well, I'm a bachelor sir.
That's fine.
తమరు ఎక్కడికో బయలుదేరుతున్నట్టున్నారు. నేను ఎలాగో కాలేజీకి వెళ్తున్నాను, కావాలంటే మేము డ్రాప్ చేస్తాను.
నాకు రావటానికి అభ్యంతరం లేదు, కానీ నా మనవరాలు రాధ ఉందే, అది చూస్తే ఊరుకోదు. సిగార్ కాల్చనివ్వదు, మోటార్ బైక్ ఎక్కనివ్వదు, అన్ని రిస్ట్రిక్షన్సే. అందుకే ఇలా బయటకు వచ్చినప్పుడు ఈ సరదాలు తీర్చుకుంటుంటాను.
వెరీ గుడ్ సార్. మీ సరదా మీ ఉత్సాహం చూస్తుంటే మీకు అసలు వయసు పెరగలేదనిపిస్తుంది.
అక్క అక్క, నా గాలిపటం.
ఏం చెప్పమంటావు బాబు, మా రాధకు వాళ్ళ అమ్మా నాన్నలంటే పంచప్రాణాలు. వాళ్ళిద్దరూ కారు ప్రమాదంలో ఒకేసారి చనిపోయారు. ఆ వార్త విన్న మా రాధ
I'm sorry.
పోయింది.
మరి అయితే ఆ వెంటనే రాధను డాక్టర్లు చూపించలేదా?
డాక్టర్లకే కాదు, ఎందరో స్పెషలిస్టులకు చూపించాను. ఏ ఒక్క డాక్టరు మళ్ళీ గొంతు వస్తుందని ధైర్యం చెప్పలేదు. దేశంలో ఉన్న పుణ్యక్షేత్రాలు, దేవాలయాలు అన్నీ తిరిగాము. ఎందరో దేవుళ్లకు మొక్కుకున్నాము. కానీ ఏ ఒక్క దేవుడు మా రాధని కనికరించలేదు.
ఆధారపడకండి సార్, కష్టాలు కలకాలం ఉండవు. మళ్ళీ మీ రాధ తీయని గొంతు వినే అదృష్టం మనందరికీ లభిస్తుందని ఆశిద్దాం. Please you don't worry. Sir sir good news, మీకు శుభ.
ఏమిటి బాబు? కూర్చో.
Thanks sir. Doctor రాఘవరావు గారిని all India best E N T specialist, మీకు తెలిసే ఉంటుంది. వారు మా నాన్నగారికి చాలా దగ్గర స్నేహితులు. వారు ఈఎన్టీలో సూపర్ స్పెషాలిటీ కోసం వెస్ట్ జర్మనీ వెళ్ళారు. అక్కడే టూ ఇయర్స్ ఉన్నారు. ఆ కమింగ్ సండే వస్తున్నట్టుగా పేపర్లో చూశాను. ఇది తెలిసి రాధ విషయం వార్త కేబుల్లో మాట్లాడాను. ఇండియా రాగానే ఫస్ట్ ఎగ్జామినేషన్ రాధకే చేస్తా అన్నారు. మీకు అభ్యంతరం లేకపోతే ఏమంటారు?
ఏమంటాను బాబు, రాధ విషయంలో నువ్వు నాకంటే ఎక్కువ ఆరాట పడుతున్నావంటే ఏ జన్మలోనూ నువ్వు మాకు ఆత్మబంధువై ఉండాలి.
Thanks.
రాధకి మళ్ళీ పునర్జీవితం ప్రసాదిస్తానంటే నాకు అభ్యంతరం ఏముంటుంది బాబు? దేవుడి దయ వల్ల నీ ప్రయత్నం ఫలించి దానికి మళ్ళీ గొంతు వచ్చిందంటే రాధ జీవితం అంతా నిన్ను దైవంలా ఆరాధిస్తుంది. Go ahead.
Please be seated. Mister Shekhar, come on.
Please.
Please sit down.
Thanks.
Mister Shekhar, I pity her. ఆమెకు ఆపరేషన్ చేసినా కూడా మళ్ళీ మాట వస్తుందనే నమ్మకం నాకు లేదు.
అయితే రాధ జీవితాంతం ఇలా మోగదానిగా ఉండిపోవాల్సిందేనా?
I'm sorry sir, I can't help. ఆమెకు బలమైన మెంటల్ షాక్ వల్ల గొంతుపోయింది. మందులు వాడినా ఆపరేషన్ చేసినా మళ్ళీ మాట వస్తుందని చెప్పలేం. ఎప్పుడైనా మళ్ళీ అంత బలమైన షాక్ తగిలితే దైవికంగా మాట రావచ్చు.
రండి, కాఫీ తీసుకుని వెళ్తారు కానీ.
రాధా, నువ్వు మాట్లాడుతున్నావు?
నేను మాట్లాడుతున్నానా? నాకు మాట వచ్చిందా?
అవును రాధా, నీ గొంతు వచ్చింది, నువ్వు మాట్లాడుతున్నావు.
You scoundrel! నోరు లేని అమాయకురాలైన నా మనవరాలి జీవితాన్ని సర్వనాశనం చేస్తావా? నీ స్నేహంలో ఇంత నీచత్వం ఉందని, నీ మనస్సు ఇంత విషకలుషితమని ఊహించలేకపోయాను. పశుత్వంతో నా మనవరాలి శీలాన్ని బలి తీసుకున్న నిన్ను ప్రాణాలతో బ్రతకనివ్వను. అమ్మా రాధా, ఆ పిలుపు నీదేనా? ఆ గొంతు నీదేనా తల్లి? ఏది ఇంకొకసారి పిలువమ్మా. ఎన్నేళ్ళైందమ్మా ఈ తీయని పిలుపు విని. నువ్వు ఎన్ని వేల సార్లు పిలిచినా నే వెయ్యి చెవులు చేసుకుని విన్నా తనివి తీరదమ్మా. పిలువమ్మా, ఒక్కసారి పిలువు తల్లి, పిలువమ్మా.
వద్దు తాతయ్య, వద్దు, నన్ను తాకొద్దు. నేనెప్పుడు మల్లెపువ్వు లాంటి దాన్నని నువ్వు గర్వించే మనవరాల్ని కాదు తాతయ్య. కళంకాన్ని కప్పుకున్న పతితురాల్ని తాతయ్య, పతితురాల్ని.
సారీ రాధా, జరిగిందని బాధపడకు. నేనేదో తుచ్చమైన శారీరక వాంఛతో నిన్ను బలాత్కరించాననుకోవద్దు. నిన్ను తొలిసారిగా చూసినప్పుడే నా మనసు నీ వశమైంది. ఏదో తెలియని ఆనందం, ఏదో తెలియని ఆత్మీయత అనుబంధం నన్ను దగ్గరికి చేర్చాయి. నిన్ను పెళ్లి చేసుకోవాలని ఆశ కలిగింది. ఆ ఆశ నిర్ణయంగా మారింది. నా నిర్ణయాన్ని మీ తాతగారు కాదనని నమ్మకం కలిగింది. ఆ నమ్మకంతోనే నేను ఈ రోజు డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్లాను. డాక్టర్ గారు చెప్పిన మాటలన్నీ సాహసాన్ని పురుకొల్పాయి. నా ప్రయత్నం ఫలించింది. రాధకు మాట వచ్చింది. I'm happy, I'm so happy. ఎవరేమనుకున్నా సరే ఈ రోజు నుంచి రాధ నా భార్య.
ఓం ధర్మే చ అర్థే చ కామే చ మోక్షే చ నాతిదరిద్రవిద్యాః నాతితరాణి సుమంగళీనిజం వధోరిమాగం సమేత పశ్చద సౌభాగ్యవస్తే సత్రాయాధాస్తం విపరేదన సుమాంతమింద్రమేధ్యస్తు పుత్రాగం సుభగాం పునః యథాష్టాం పుత్రాణాం.
ఈ కుంకుమ బొట్టే నీకు తాళి. మా ఇద్దరి ఈ కళ్యాణానికి మీరు ఆ భగవంతుడే సాక్షి. రేపే మా అమ్మగారి దగ్గరికి మనందరి ప్రయాణం. మేము ముగ్గురం ఆ ప్రవాహంలో కొట్టుకుపోయాం. దైవశాత్తు నేను మాత్రం బ్రతికి బయటపడ్డాను. వాళ్ళ కోసం ఎంతో వెతికించాను, కానీ లాభం లేకపోయింది. విధి మమ్మల్ని దూరం చేయటంతో అలా మేమిద్దరం విడిపోయాం. రాధ నాకు శాశ్వతంగా దూరం అయిపోయింది అనుకున్నాను. జీవితంతో రాజీ పడ్డాను. నిన్ను పెళ్లి చేసుకున్నాను. మన సంసారం ఏ ఒడిదుడుకులు లేకుండా చల్లగా సాగిపోతున్న తరుణంలో ఒకనాడు రాధా, రాధా, రాధా,
శేఖర్, మీరు
రాధా, నువ్వు నువ్వు బ్రతికే ఉన్నావా? నువ్వు బ్రతికే ఉన్నావా? రాధా.
తాతయ్య, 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 ఇదిగో మందు తీసుకొచ్చాను తాతయ్య.
అమ్మా, ఈ మందులెందుకమ్మా? నిన్ను నీ భర్తతో కలిపే వరకు నా ప్రాణం పోదమ్మా.
నేనండి శేఖర్ని. మీరేం బాధపడకండి, హాస్పిటల్కి వెళ్దాం పద.
వద్దు బాబు, వద్దు. రైలు ప్రమాదం నుంచి బతికి బయటపడ్డ తర్వాత నీ చిరునామా తెలియక వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఇక్కడికి చేరుకున్నావు. నీ భార్యను నీకు అప్పగించాలన్న ఆరాటంతో ఇంతకాలం ప్రాణాలు విడగొట్టుకున్నా. ఇప్పుడు ఆ కోరిక నెరవేరింది. నా బాధ్యత తీరిపోయింది. అమ్మ రాధా, బాబు, మీరు నూరేళ్లు సుఖంగా కలిసి ఉండాలని నా ఆకాంక్ష.
ఇది నా కథ, ఇది నీకు తెలియని నా గత జీవితం. అందరూ నేను తప్పు చేశాను వాదిస్తున్నారు, నిందిస్తున్నారు. నాకేం పర్వాలేదు. కానీ నా గతం తెలుసుకున్న నువ్వు ఇప్పుడేం చెప్తావో చెప్పు. రాధ పట్ల నాకున్నది కేవలం శారీరక వ్యామోహం అంటావా? ఆమె పట్ల నాకు ఎలాంటి నైతిక బాధ్యత లేదంటావా? నీ విషయం రాధకు చెప్పలేక, రాధ విషయం నీకు చెప్పలేక మీ ఇద్దరి మధ్య అరకత్తిలో పోగ చెక్కలా ఎంత నలిగిపోయానో ఆ భగవంతుడికి నాకు తప్ప మరెవరికి తెలియదు లక్ష్మి, మరెవరికి తెలియదు. ఇప్పుడు చెప్పు లక్ష్మి, నేను చేసిన తప్పేనంటావా లక్ష్మి? నేను చేసిన తప్పేనంటావా
నన్ను క్షమించండి. ఎన్నో జన్మల తపస్సుతో సాధించుకున్న మిమ్మల్ని మరో ఆడదానికి పంచివ్వలేక స్త్రీ సహజమైన తొందరపాటుతో మీ మనసును బాధ పెట్టాను. మీ ఉదాత్తతను గ్రహించలేకపోయాను. నా వివేకాన్ని మన్నించండి.
లక్ష్మి?
చూడండి, జరిగిపోయిన దాని గురించి ఆలోచించి బాధపడడం కన్నా జరగవలసిన దాని గురించి ఆలోచించాలి. మీరు వెంటనే వెళ్ళి రాధను తీసుకురండి. మీరు వెళ్ళండి. అసలు విషయం తెలుసుకోకుండా ఆమె నానా మాటలు అనేశాను, ఆమె మనసును గాయపరిచాను. వెంటనే వెళ్ళండి, ఆమె తీసుకురండి. ఆగండి, మీరొక్కరే వెళితే ఆమె వస్తుందో రాదో. నేను మీతో పాటు వస్తాను, పదండి.
దీన్ని అమ్మగారు రాగానే మీకు ఇమ్మన్నారు సార్.
శ్రీ శేఖర్ గారికి అశ్రుపూర్వక నమస్కారాలతో, మీరు చేసిన వంచనకి, నేను పొందిన పరాభవానికి నలుగురిలో తలెత్తుకు తిరగలేక శాశ్వతంగా అజ్ఞాతంలోకి వెళ్ళిపోతున్నాను. నా ఆచూకీ తెలుసుకోవడానికి వ్యర్థ ప్రయత్నం చేయకండి. మీ జీవితంలోంచి రాధ అధ్యాయాన్ని చించివేయండి. నన్ను మర్చిపోండి.